PRAJAA TV Telugu news.
ఇవాళ దొంగిలించడానికి దొంగలు తయారయ్యారు. ఒక చోట కాదు, చాలా చోట్ల వస్తా ఉన్నారు. అయ్యా, మేము పోరాడి తెచ్చుకున్నటువంటి చట్టం పేద ప్రజలకి ఈ చట్టం వచ్చిన తర్వాత పిల్లల్ని చదివించుకుంటున్నారు, ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఎంతో కొంత ఇళ్ళు కట్టుకొని శుభ్రంగా ఉన్న ఊళ్ళోనే కాపురాలు ఉంటా ఉన్నారు. కాబట్టి ఈ చట్టాన్ని ఖచ్చితంగా రక్షించాలని చెప్పి మేమే వ్యవసాయ కార్మిక సంఘం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. చేపట్టిన తర్వాత
ఇవాళ బండ్లపల్లి గ్రామంలోనే ఇవాళ ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఇందాక ఆవుల శేఖర్ చెప్పినట్టుగా యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి రాయలసీమ ముద్ద అంటే చాలా ప్రేమది. కానీ ఆ రకంగా ముద్దను ఇక్కడ ఆరగించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అట్టహాసంగా ప్రారంభించడం జరిగింది. కానీ ఇది ప్రారంభించిన తర్వాత అడుగడుగునా భారతీయ జనతా పార్టీ 2014లో అధికారంలో వచ్చిన తర్వాత ఇవాళ అంతా కూడా బడ్జెట్లో కేటాయింపులు తగ్గిస్తూ వస్తా ఉన్నారు. ఈ వ్యవసాయ కార్మిక సంఘం ఈ పనులు, కూలి పనులను ఇవాళ నిర్వీర్యం చేసేటువంటి పద్ధతులు ఈ చట్టాన్ని లేకుండా చేయాలంటే దుర్మార్గమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ జాబ్ కార్డులు దేశవ్యాప్తంగా ఏ రకంగా ఎన్ని ఉన్నాయో ఆ రకంగా బడ్జెట్లో 4 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాల్సిన అవసరం ఉంది. కేవలం 86,000 కోట్ల రూపాయల బడ్జెట్లో కేటాయింపులు అంటే తూతు మంత్రంగా ఇవన్నీ కూడా చేపడతా ఉన్నారు. అందుకే ఉపాధి పనులు సరైన
ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ ఉపాధి హామీ పనుల పైన ఈ యొక్క పాదయాత్ర చేస్తున్నాము. ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చిందే కమ్యూనిస్టులు, వామపక్షాలు గత యూపీఏ ప్రభుత్వంలో ఒత్తిడి చేసి, మా భాగస్వామ్యంతో ఏర్పడినటువంటి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం ఉద్దేశము వేసవిలో ఈ యొక్క చిన్న సన్నకారు రైతులకు వ్యవసాయ కార్మికులకు పనులు ఉండవు కాబట్టి పనులు కల్పించాలనే ఉద్దేశంతో ఉపాధి హామీ పథకం చట్టాన్ని దేశవ్యాప్తంగా తీసుకురావడం జరిగింది.
నమస్తేనా? నా
దాన్ని అమలు జరుపుతా ఉన్నాము. దానికే ఇక్కడ మన్మోహన్ సింగ్ గారు వచ్చి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా సోనియా గాంధీతో సహా అందరూ కూడా వచ్చి ఈ పథకాన్ని ఇక్కడ బండ్లపల్లి గ్రామంలో ప్రారంభించారు.
నాగరాజు లేడు, చెప్తాను.
మరి ఈరోజు ఈ యొక్క ఉపాధి హామీ పథకం యొక్క దానికి ప్రమాదం ఏర్పడింది. ఈ యొక్క పథకాన్ని నిర్వీర్యం చేసేదానికి, ఈ పథకాన్ని లేకోకుండా ఎత్తివేయాలనే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఎందుకంటే ఉపాధి హామీ పథకానికి వందల కోట్లు ఈ యొక్క దీనివల్ల దేశంలో ఉన్నటువంటి కూలీలు, ముఖ్యంగా పేద దళితులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలంతా కూడా ఈ యొక్క ఎండాకాలం పనులు లేవు కాబట్టి పొట్ట పోసుకునేదానికి అవకాశం దొరుకుతుంది. ఒక పూట భోంచేసేదానికి, అన్నం తినేదానికి తోడవుతుంది. కాబట్టి అలాంటి పథకాన్ని తీసివేసేదానికి, కార్పొరేట్లకు ఊడిగం చేసేదానికి ప్రభుత్వం పూనుకుంది. దానికోసమని దీని ప్రమాదాన్ని పోగొట్టి దీనికి రక్షణ కల్పించాలా ఉపాధి హామీ పథకానికి ఉద్దేశంతో వ్యవసాయ కార్మిక సంఘం పెట్టింది. దానికనే వాళ్ళు కోరుతున్నది ఏమంటే 200 పని దినాలు పెంచండి అని.
నా జాబ్ కట్ట ఫోన్ చేయనా? ఏమో ఫోన్ చేయమన్నట్టు ఫోన్ అటు చెయ్యి.
ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పని దినాలు కాకుండా మరి ఎక్కువ రోజులు పెంచాలంటున్నారు. ఎందుకంటే పని చేసేదానికి అవకాశం కల్పించండి అంటున్నారు.
ఏమో తెలియదు నాకు, ఫోన్ చేయమని అన్నట్టు.
కానీ ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పని చేసేదానికి కూడా అవకాశాలు కల్పించకుండా తక్కువ రోజులు పెడుతున్నాయి కాబట్టి దాన్ని పెంచాలా, 700 రూపాయలు ఈరోజు వేతనం ఇవ్వాలని కోరుతా ఉన్నారు. వీళ్ళు కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. ఎంతసేపు చేస్తారు?
భారతదేశానికి ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారు. అప్పట్లో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దాదాపు కరువు ప్రాంతాల్లో, ప్రత్యేకించి అనంతపురం ఉమ్మడి జిల్లాలో 220 మంది పైన రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే అప్పట్లో ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో వాళ్ళందరూ కూడా జోలె బట్టి డబ్బులు వసూలు చేసి చనిపోయినటువంటి రైతుల కుటుంబాలకు 22,000 రూపాయల చొప్పున మరి వాళ్ళు అందించారు. అధికారంలోకి 2004లో యూపీఏ ప్రభుత్వం వచ్చింది. అందులో 62 మంది కమ్యూనిస్టు పార్టీల ఎంపీలు, వామపక్ష పార్టీల ఎంపీలు అయ్యారు. కేంద్రంలో మంత్రివర్గంలోకి చోటిస్తామని చెప్పి వామపక్ష పార్టీలు చెప్తే కేంద్రంలో మంత్రివర్గంలోకి చోటు వద్దని 3 చట్టాలు కావాలని చెప్పి ప్రజల పక్షాన్ని అడిగినటువంటి పార్టీలు సిపిఐ, సిపిఎం పార్టీలు. అందులో భాగంగానే ఉపాధి హామీ చట్టం, right to information act, tribal act, ఈ 3 యాక్ట్లను కూడా ఈ దేశ ప్రజలకు సుపరిచయం చేసింది. ప్రజలకు లబ్ధిని చేకూర్చడానికి, పేద ప్రజల పక్షాన్ని నిలబడడానికి, మరి వ్యవసాయ కూలీలను వలసలు పోకుండా ఆపడానికి, రైతుల ఆత్మహత్యలను.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని, ఈ పథకానికి తూట్లు పొడిచే కార్యక్రమానికి స్వస్తి పలకాలని ఇవాళ బండ్లపల్లి నుంచి ప్రారంభించి అనంతపురం వరకు పాదయాత్ర కార్యక్రమాన్ని మరి చేపడతా ఉన్నాం. ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి అడుగుతూ ఉన్నాం. ఉపాధి హామీ చట్టానికి తూట్లు పొడిచే కార్యక్రమం జరుగుతుంది. దానికి వెంటనే స్వస్తి పలకాలని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచాలని మరి ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో కూడా.
వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం బండ్లపల్లి గ్రామంలో ఉపాధి హామీ పనులని పరిరక్షించాలా, ఈ పనులను కాపాడాలనే ఉద్దేశంతోనే ఈరోజు పెద్ద ఎత్తున ఈ బండ్లపల్లి గ్రామం నుంచి పాదయాత్రను ప్రారంభించడం జరిగింది. మరి మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఈ ప్రాంతంలో అయితే సింగనమల నియోజకవర్గ ప్రాంతంలో విపరీతంగా అన్ని మండలాల్లో కూడా అవినీతి జరిగిందని పేపర్లోనూ అదేవిధంగా టీవీల్లోనూ పెద్ద ఎత్తున రావడం కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి దీన్ని అధికారులు కానీ మళ్ళీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. దానికే మేము ఉపాధి హామీ పథకాన్ని పరిరక్షించాలా, ఉపాధి హామీ పథకాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే భవిష్యత్తులో ఈరోజు ఈ ఉపాధి హామీని వ్యవసాయ కూలీలకి అంకితం చేసే విధంగా మేము ఈ పాదయాత్ర ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకోవడానికి పాదయాత్ర కొనసాగిస్తూ ఉన్నాము. ఈరోజు రేపు జరిగే పాదయాత్రలో మరి ప్రజలందరూ కూడా పేదవాళ్ళు, కార్మికులంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.